హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. రోజులాగానే ఇవాళ కూడా దార్వి ఎర్లీ మార్నింగ్ లేచేసిందనమాట, ఫైవ్ థర్టీకి అలాగా. అస్సలు పడుకోలేదు, పడుకోబెట్టినా పడుకోలేదనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి కూర్చోబెట్టి నేనైతే వర్క్ చేసుకున్నాను అనమాట. ఇక ఉండదు కదా, వాళ్ళ డాడీ వాళ్ళ అన్న స్కూల్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే కిందికి తీసుకుని వెళ్ళాను. అలా రౌండ్స్ వేసి ఇంకా వస్తూ ఉంటే తన ఓల్డ్ ఫ్రెండ్ కనిపించిందనమాట పాప. ఆ పాపతోటి ప్లే ఏరియాకి వెళ్ళాలని ఎంత విసిగించిందో, ఎంత ఏడ్చిందో. కానీ మార్నింగ్ మార్నింగ్ నాకైతే అస్సలు కుదరదనమాట కిందికి తీసుకుని వెళ్ళడానికి. ఇంకా అంటే అప్పుడు తీసుకుని వెళ్తూ ఉన్నాను అనమాట. అప్పుడు పరిచయం అయింది ఆ పాప. దీనికంటే ఒక వన్ ఇయర్ అలా చిన్నది తను. మంచిగా ఆడుకునే వాళ్ళు అనమాట. కానీ ఇప్పుడైతే ఇంకా నాకు తీసుకోపోవడానికి కుదరదు మార్నింగ్, అందుకనేసే ఇంకా తీసుకొని వచ్చేసాను సర్ది చెప్పి. అస్సలు ఒప్పుకోలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చాలా గొడవ చేసిందనమాట, వెళ్ళాలి వెళ్ళాలి అనేసి. ఏదో ఒకటి నచ్చజెప్పి కామ్ చేశాను అనమాట. ఎందుకు లేచావు అంత తొందరగా చెప్పు? ఎందుకు లేచావు అంత తొందరగా? ఎందుకు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి మిర్రర్లో చూసుకుంటున్నావు? ఏమైంది? బువ్వు అయిందా? ఎక్కడ ఇన్స్ ఇన్సెక్ట్ కరిచిందా? మస్కిటో బైట్ చేసిందా? సర్రా, ఎందుకు మార్నింగ్ మార్నింగ్ లేస్తావు? మమ్మీకి వర్కే అవ్వనివ్వవు. బక్క పిల్ల నువ్వే, బక్క పిల్ల.
ఇక ఇవాళ అయితే నిశాంత్కి మార్నింగ్ టమోటా దోశ అండ్ చట్నీ, ఆఫ్టర్నూన్కి అయితే మటన్ కర్రీ అండ్ రైస్ అయితే ప్రిపేర్ చేసి పంపించాను.
హలో, ఇంకొంచెం తినిపించేదా ఫుడ్? దోశ ఇంకొంచెం పెడతా, వద్దా? దార్వి కూడా వస్తుందంట స్కూల్కి, తీసుకుని వెళ్ళు. పొద్దున్నే డాడీ అడిగితే, అమ్మ కాఫ్ వస్తుందా, ఎందుకు మార్నింగ్ మార్నింగ్ లేచావంటే స్కూల్కి వెళ్ళడానికి అంట. ముందు వెళ్తుంది చూడు స్కూల్కే, ఇప్పుడు ఆఫీస్కే మేడం? స్కూల్కే? డాడీతో వెళ్తావా, అన్నతో వెళ్తావా, మమ్మీతో వెళ్తావా? కమ్ డాడీ, దార్వి వెళ్దాం దా, మనం వెళ్దాం దా. Come, hold my finger. నీ నువ్వు నిద్రపో, పక్కన వాళ్ళని పడుకోని కదా. దీనికి బూబు అయిందా? హలో, రెడ్ కారా?
వెళ్ళిపోయాడు. మనం ఇక్కడ రౌండ్ వేద్దాం. ఓకే, అదిగో అక్కడ స్టాప్ అయ్యాడు, అదిగో అక్కడ స్టాప్ అయ్యాడు చూడు. Boy
Boy.
dad
Bye bye.
bye bye.
Bye bye.
Hello daddy, bye bye daddy.
Mama.
అంకులా స్మయాన్ అన్న వాళ్ళ డాడీ. ఎండ చూడబ్బా,
Guy, guy,
అక్కడ కారు ఉందా?
guy,
okay, don't stop there అన్నారు. ఎంత ఎండ ఉందో చూడు. Say hi, come. Hello baby.
Hello. Uh, yeah. Evening you bring down like eleven.
Say bye to baby.
Say bye bye.
Bye bye baby.
Say bye bye. Bye bye.
మళ్ళీ వెళ్దాం మనం.
Say bye bye.
Bye baby eleventh ఫ్లోర్కి వెళ్ళింది. మనకి వర్క్ ఉంది కదా బేట. ఏం కావాలి? బేబీ కావాలా? బేబీ కావాలా? బేబీని తీసుకుందాంలే మళ్ళీ. ఓకే, తను ఎక్కడికి వెళ్ళదే, మన ఫ్లోరే. పద. Happy Dharvi, happy? Okay, let's go.
Mama, give that.
లాస్ట్లో నాన్న వస్తాడు పద.
Mama, come, come, come.
Come come come. Baby sleeping మరి కానిచ్చు.
Mommy, baby.
పద. నో ఎత్తి పద. హ్యాండ్, హోల్డ్ my hand. పద. పద పద. స్వామి నీకు నిద్ర రాలేదా? మార్నింగ్ సిక్స్కి లేచావు, త్రీ అవుతా ఉంది, పడుకోవు, ఫుడ్ తినవు, ఫుడ్ తినవు, పడుకోవు. ఎందుకు అరుస్తున్నా? Don't shout. Okay, అదిగో పద. ఓయ్ ఓయ్ ఓయ్,
What?
Paint అయింది నా షర్ట్కి.
అవునా? వీడియో తీయంటే అయ్యయ్యో ఏం నిషు అంత తీసేసావు?
అంత పెద్దదారా?
నీదేది నీదేది?
డాడీ.
నీ పేపర్ ఎక్కడరా? పేపర్ ఎక్కడా? వావ్, దా ఇంకా దా, నీ పేపరా? సరేరా పద. నువ్వు అల్లరి చేసావనుకో వెళ్ళేటప్పుడు, పద. అక్కడికి వద్దులే, ఇలా వెళ్దాం దా, అలా వెళ్దాం. ఎవరిచ్చారు అది నీకు? నిషు కాదు అన్న అనాలి. ఏంటబ్బా
రౌండ్ రౌండ్గా ఉన్నాయి కదా, దేంతో డ్రా చేశాను?
ఏ రౌండ్ రౌండ్గా కనిపించారు ఫింగర్తో, అవన్నీ ఫింగర్స్ అవుతాయి కదా.
రౌండ్ రౌండ్గా నా ఫింగర్ అంతా అంత పోయింది.
చూడు షర్ట్ అంతా పెయింట్ వేసుకొని వచ్చేసావు, ఇది ఎలా రా పోతుంది? వెనకాల ఎవరు పూసారు నాన్న? అయ్యయ్యో ఎట్లా పోతుందిరా బాబు? ఏ టీచర్ చెప్పింది పోతుందని?
సాధన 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 ఎస్హెచ్.
ఎవరు? సాధన? సరే నేను వెళ్తున్నా అయితే మరి, బాయ్. కో వద్దా మమ్మీ? పద్దా. ఎల్లు, బయట బూచి ఉంటుంది పో, చీమలు ఉంటాయి పో బయట. ఏదో ఉందే, no one can touch this.
నేను స్కూల్లోనే పెద్దాం అనుకున్నాను రాయడానికి.
అవునా?